అల్లిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదేం మనోహర్ గారి చేతుల మీదగా ఓపెన్ అయిందండి ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులు అయినా తెప్పించేస్తున్నారండి ప్రతి రోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిసే ఉంచేస్తున్నారండి ఇదిగో అందులో గాంధీ చౌక్ లేదు అక్కడ నెహ్రూ రోడ్ లోనే ఇదిగో మరిచిపోండి చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారా ఉండాలండి మరి స్టార్ శ్రేణి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి మీకు చేసుకునే పొదుపు అత్యధిక వడ్డీ పొందండి మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ పొందండి ఖాళీ భూమి మరియు ఇళ్ళ తనకా పై రుణాన్ని పొందండి గుంటూరు కృష్ణా జిల్లాల ఉమ్మడి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తన ప్రత్యర్థిపై ఎనభై రెండు వేల ఓట్ల మెజారిటీతో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయం సాధించారు గుంటూరు ఏసీ కాలేజీలో జరిగిన ఓట్ల లెక్కింపులో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు లక్షా నలభై ఐదు వేల యాభై ఏడు ఓట్లు రాగా పీడిఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావుకు అరవై రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు ఓట్లు వచ్చాయి పీడిఎఫ్ అభ్యర్థి కంటే ఎనభై రెండు వేల మూడు వందల పంతొమ్మిది ఓట్లు మెజార్టీతో గెలుపొందారు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గుంటూరు కృష్ణా జిల్లాలలో ముప్పై మూడు నియోజకవర్గాల్లో రెండు లక్షల నలభై ఒక్క వేల ఐదు వందల నలభై నాలుగు ఓట్లు పోలయ్యాయి ఈ సందర్భంగా విజయం సాధించిన ఆలపాటు రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ నాలుగు వందల ఎనభై మూడు బూతుల్లో ఒకే ఒక్క బూతు తప్ప అన్నిట్లోనూ మెజార్టీ ఇచ్చిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు కూటమి ప్రభుత్వాన్ని బలపరుస్తూ పట్టభద్రులు అందించిన విజయంగా తాను భావిస్తున్నానని విజయం సాధించిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు ఆలపాటి విజయం సాధించడంతో ఆయన అభిమానులు బాణాసంచా కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు తెనాలిలో తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ కార్యకర్తలు నాయకులు అభిమానులు ఆలపాటు విజయం పట్ల హర్షం వ్యక్తం చేశారు దాదాపు ఆరు నెలల నుంచి జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రస్థానం ఈరోజుతో గొప్ప విజయంతో ప్రభుత్వానికి మద్దతుగా ఎన్డీఏ కూటమి నాయకత్వాన్ని మరొకసారి సమర్థించినటువంటి ప్రజలకి ఆశీస్సులు అందించినటువంటి పట్టభద్రులకి సహకరించినటువంటి ప్రతి వర్గానికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా ఇది ఒక అపూర్వమైనటువంటి విజయంగా మనం భావించాలి ఎందుకంటే రకరకాల ప్రయత్నాలు ముందు వైసీపీ అభ్యర్థి అన్నారు ఆ తర్వాత వైసీపీ పార్టీ వారు ప్రభుత్వం మీద నమ్మకం లేదు ప్రజాస్వామ్య విలువలు కాపాడలేరు అని చెప్పి ఉద్దేశంతో ఎన్నికల్ని బహిష్కరిస్తామని చెప్పి చెప్పినటువంటి ఈ పెద్దలు మరలా మనం ఎవరైతే తెలుగుదేశం పార్టీ కూటమికి ఎదురుగా పోటీ చేస్తున్నారో ఆ అభ్యర్థులకి మనం మద్దతు పలకాలని చెప్పి చెప్పినటువంటి మాటలు అంటే ఎప్పటికప్పుడు మాటలు మార్చుకుంటూ ఈ సమాజానికి చేసిన అన్యాయం మర్చిపోయారు అనుకొని మరలా ఈ రోజున ముందుకు వచ్చినటువంటి వైసీపీ వైసీపీని సమ వైసీపీ సమర్థించినటువంటి పీడిఎఫ్ అభ్యర్థి ఇద్దరికి కూడా ప్రజలు గుణపాఠం చెప్పారని చెప్పి నేను అనుకుంటా ఉన్నా ఎందుకంటే ఈ రోజున వీళ్ళందరూ ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు ఒక్క బూత్ అంటే ఒక్క బూత్ నాలుగు వందల ఎనభై మూడు బూతుల్లో ఏ ఒక్క బూతులైనా సరే మెజారిటీ వచ్చిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా అసత్య ఆరోపణలు చేసుకుంటూ ఎదుటివాడి మీద బురద చల్లటమే ధ్యేయంగా పెట్టుకుంటూ ఆడలేక మధ్యలో ఓడు అన్నట్టుగా ఆ రకమైన విధానంతో ఈ రోజున మీరు రాజకీయాల్లో కొనసాగాలనుకుంటే ఇప్పటికే చరిత్ర చాలా చెప్తా ఉంది ఎందుకు దూరం అవుతున్నారో ప్రజలకని మళ్ళా ఇలాంటి అవాస్తవాలని ప్రజల్లో తీసుకొని మీరు ఇతర రాజకీయ పార్టీలాగా మీరు కూడా తయారైపోతే ఈ రోజున మీకు ఆ గౌరవం ఉండదు అని చెప్పి ప్రత్యేకంగా మనవి చేసుకుంటూ ఈ రోజున కూటమి నాయకత్వాన్ని బలపరిచినటువంటి అభ్యర్థిని గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా భావించబట్టే ఈ రోజున రెండు లక్షల నలభై ఒక్క వేలు పట్టభద్రులు ఓటర్లుగా నమోదైతే వారు ఓటు వేస్తే దాదాపు మూడు లక్షల నలభై ఆరు వేలు ఓటర్లుగా నమోదైతే రెండు లక్షల నలభై ఒక్క వేల మంది ఓటరు హక్కు వినియోగించుకున్నారు దీంట్లో ఒక లక్ష నలభై ఐదు వేల యాభై ఏడు ఓట్లు నాకు రావటం జరిగింది ఇది కాకుండా ఇరవై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఇన్వాలిడ్ అయినాయి కేవలం నాకు వచ్చిన మెజారిటీ కంటే తక్కువ ఓట్లు వచ్చినటువంటి వ్యక్తి పీడిఎఫ్ అభ్యర్థి వీళ్ళందరూ చాలా గొప్పగా మాట్లాడారు నిన్నటిదాకా సవాళ్ళు విసిరారు ఈరోజు ఆ సవాళ్ళు ఎక్కడికి పోయినాయో నాకైతే తెలియదు కానీ రోజున ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని ఇది గొప్ప తీర్పుగా నేను భావిస్తూ ఈ తీర్పుని రావటానికి కృషి చేసినటువంటి కార్యకర్తలకి అదేవిధంగా శాసనసభ్యులకి శాసన మండలి సభ్యులకి మంత్రులకి ఇన్ఛార్జి మంత్రులకి పార్లమెంటు అధ్యక్షులకి పార్లమెంటరీ పార్లమెంటు సభ్యులకి అదేవిధంగా కూటమి నాయకత్వానికి బలపరిచినటువంటి నన్ను బలపరిచినటువంటి పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి పురంధేశ్వరి గారికి మరిమిక్ని ఆ లోకేష్ గారికి ఎందుకంటే ఆయన ఈ ఆరు నెలలు ఈ ప్రస్థానం అంతా కూడా ప్రతి అంశాన్ని కూడా మరి ఆయన దగ్గరుండి నడిపించి ఈ విజయం చేకూర్చినటువంటి వ్యక్తి మరి నారా లోకేష్ గారు అని చెప్పి సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఈ రోజున నాపై ఉంది అని చెప్పే భావంతో ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సలో తీసుకుంటాం వి కార్డియాక్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కొత్తపేట తెనాలి